Hello hi friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు మన ఛానల్లోనైతే ఎప్పుడు ఒకేలాగా నాన్ వెజ్ కాకుండా పిల్లల కోసం అయితే ఇలా వెరైటీగా బ్రెడ్తో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ అనేవి రెండు తీసుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే కట్ చేసుకోవాలి. ఇలా ఎనిమిది పీసెస్ అయితే కట్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో కిడ్స్ కోసం అయితే చాలా వెరైటీ స్నాక్స్ ఫుడ్ అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా చిన్నగానైతే కట్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. వీటన్నిటిని ఇప్పుడు చూడండి ఎలా కట్ చేసుకున్నానో ఈ విధంగా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఎంటీ బౌల్ తీసుకోవాలి. అందులో త్రీ బై ఫోర్త్ కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. వీటిని చిలుక్కొని పెట్టుకోవాలి. ఇందులోనే నేను ఎండుమిర్చి ఇలా మిక్సీ చేసి వేసుకుంటున్నాను వన్ టీ స్పూన్. అలాగే మిరియాల పొడి వేసుకోవాలి కొద్దిగంత. అలాగే జీలకర్ర వేయించి పొడి చేసుకున్నాను, వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా కారం వేసుకోవాలి. చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే నేనైతే వీడియో అనేది మిస్ అయింది. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి నేను చూపించిన విధంగానైతే. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి అనేది మొత్తం ఏమీ లేకుండా నేను చూపించిన విధంగానైతే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగానే ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోనే పీచు ఇంగువ వేసుకోవాలి కొద్దిగంత. ఇలా ఇంగు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. ఇలా ఆరు ఏడు రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవనేది క్రిస్పీగా అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఇందులో డిప్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే మెల్లగా డిప్ చేసుకోవాలి. మొత్తం ఇలా డిప్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా డిప్ చేసుకుంటూ ఇందులోనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా పెట్టుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంలో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. మీ ప్యాన్ పెద్దగా ఉంటే ఒకేసారి అన్నైనా వేసుకోవచ్చు, లేదు కొన్ని కొన్ని అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. నేను చూపించిన విధంగానైతే నెమ్మదిగా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి కాకుండా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కలర్ అనేది చేంజ్ కావాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఇది ఒక రెండు నిమిషాలలోనైనా చేసి పెట్టచ్చు పిల్లలకు. కెచప్ పెట్టుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈవినింగ్ టైంలో. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకి ఏదో ఒక స్నాక్ కావాలి కాబట్టి మన ఛానల్లో చూడండి, పిల్లల కోసం అయితే బోలెడన్నీ ఉన్నాయి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye.